అని ఆ కృష్ణుడిని కూడా చూపించి భీష్ముడు చెప్పాడు. ఇప్పుడు నిత్యం సత్యం పలికే వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. అందుకే సత్యం పలికేవాడు ఆనందంగా ఉంటాడు, వాడు ఏ కష్టాలు వచ్చినా తట్టుకుంటాడు, వాడికి అన్ని సుఖాలే వస్తాయి. శుచిగా ఉండాలి, శరీరం నుంచి అస్తమానం దుర్వాసన రాకూడదు సుమండి. హాయిగా తరచుగా స్నానం చేయాలి. ఇప్పుడే స్నానం చేశానండి, 2 సార్లు అటు తిరిగితే మళ్ళీ చెమట పడుతుందండి, మళ్ళీ స్నానం మీరు చెప్పినా చేయనండి అంటే వాడు అశుచిపరుడు అని అర్థం. ఎన్నిసార్లైనా శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవడానికి స్నానం చేయాలి. శరీరం పవిత్రంగా ఉండాలి, శుచిగా మొహం కడుక్కోవాలి, శుచిగా కళ్ళు ముక్కు నాలుక ఉంచుకోవాలి, దుర్వాసన లేకుండా చూసుకోవాలి, పవిత్రంగా ఉండాలి. అటువంటి వాళ్ళకి ఏమని పేరు? నిత్య శుచులు అని పేరు. గురుభక్తులు, గురువుగారు చెబితే ఇంక మళ్ళీ మారు మాట్లాడకుండా ఆయన చెప్పాడు ప్రాణమైన ఇవ్వాలట, వాళ్ళకి గురుభక్తులు అని పేరు. గురువుగారు మీరు చెప్పారండి, కానీ నేను మాత్రం అండి మీరు చెప్పినట్టు వినండి, ఇంకోసారి చూద్దాంలేండి. గురువుగారు మీరు ఎలా చెప్తే అలా వింటాం అంటారు. నాతో యాత్రగా రండి అన్నాను అనుకోండి, ఈసారికి రానండి, నెక్స్ట్ వస్తానండి, మా కోడలు రమ్మందండి, కొడుకు రమ్మన్నాడండి. ఇంకెందుకు గురువుగారిని అడగడం నువ్వు? నీ మొహానికి గురుభక్తి అయింది. ఇది గురుభక్తి ఎందుకు అవుతుంది? లఘుభక్తి అవుతుంది. ఈ విధంగా గురువుగారి ఎడల శ్రద్ధాభక్తి కలిగిన వారు అప్రమత్తులు, అంటే ఏ విషయంలోనూ ఏ మరిపాటు లేకుండా ఉండాలి. ఇవాళ 6:30కు మొదలెట్టాలి పురాణం అంటే రోజు 6:30కే, ఈ ఒక్క రోజుకి 10 నిమిషాలు లేట్ అయితే ఏమిటి అనుకోకండి మీరు. అప్రమత్తులు అంటారు వీళ్ళని. అంటే నువ్వు ఒక నియమం పెట్టుకుంటే ఆ నియమం విషయంలో జాగరూకుడివై ఉండు. ఇవ ఏమన్నా ఆత్మస్థుతి అనుకున్నా పర్వాలేదు, కానీ ఒకసారి అడగండి, కావాలంటే దూరదర్శన్కి వెళ్ళి లేకపోతే ఆయన అడగండి. 8ంటికి షూటింగ్ అంటే నేను ఎప్పుడు పావుతక్కువ 8ంటికి అక్కడ ఉంటాను. 8:30కి రండి అంటే ఒక 10 నిమిషాలు ముందే ఉంటాను. ప్రవచనానికి కూడా ఇంతవరకు సాధ్యమైనంత వరకు ఎప్పుడూ ఆలస్యంగా రాలేదు ఒక్కసారి కూడా. ఏ పనిలో అయినా ఆ సమయమునకు చెయ్యటం అనేది ఒక నియమం, దానికి అప్రమత్తత అని పేరు. ప్రమత్తత పనికిరాదు మాట వరసకు కూడా. ఓ పుణ్యాత్ములు వారు పంపించినటువంటి వాహనం ద్వారా హాయిగా వెళ్ళగలిగాను. వాళ్ళు కూడా 8:30కి షూటింగ్ అంటే 8:30 అలా వెళ్ళగలిగాను అంతే. సమయానికి భగవంతుడు అనుగ్రహించాడు కనుక. మొత్తమే చెప్పొచ్చేది ఏంటంటే ఏ విషయంలో కూడా నెగ్లిజెన్సీ లేకుండా ఉండడం, నిర్లక్ష్యం లేకుండా ఉంటే దానికి అప్రమత్తత అంటారు. వేళకి తినాలి, వేళకి జపం చేయాలి, వేళకి లేవాలి, వేళకి ఈ కార్యక్రమం పెట్టుకోవాలి, ఓ టైం టేబుల్ ఫాలో అయ్యి తీరాలట. ఆ అప్రమత్తుల ఇంటిలో నేను ఉంటాను, అది లేకపోతే ఉండను. ఏ పనిలో అయినా తన సామర్థ్యం పెంచుకునేవాణ్ణి, దాని మీద ఆసక్తి కలిగిన వాణ్ణి నేను వరిస్తాను. ఇవాళ వాడికి చేతకపోయినా అది ఇంకా ఇంకా నేర్చుకోవాలని కోరిక ఉన్నవాళ్ళు అంటే లక్ష్మీదేవికి ఇష్టం. అందరికీ సంస్కృతం రాదు, అయినా శ్రద్ధగా మీరు శ్లోకాలు చదువుతున్నారా లేదా? పాపం రోజు అక్కడ కూర్చుని శ్రీమాత శ్రీ మహారాజా అంటున్నారు అంటే అది నేర్చుకోవాలనే కుతూహలం ఉంది, దానికి సామర్థ్యం అని పేరు. ఇలా సామర్థ్యాన్ని పెంచుకునే వారిలో ఉంటాను. అమలమతులు, బుద్ధిలో కాలుష్యం ఉండకూడదు, కపట బుద్ధి ఉండకూడదు. నువ్వు ఏమైనా కుళ్ళు కుతంత్రాలు నీ బుర్రలోకి లేకుండా స్వచ్ఛంగా ఆలోచిస్తే అప్పుడు నీలో ఉంటానంది ఆవిడ. అందుకని ఎప్పుడు కూడా లోపలొటి పైనొటి ఈ మెలి మాటలు మాట్లాడేవాళ్ళు అంటే చాలా అసహ్యం నాకు. సూటిగా ఉండాలి, స్పష్టంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి ఆలోచన. నీకెందుకు వచ్చింది? అన్నం తింటావా? తిన్నండి.
లోపలికి వెళ్ళేమో పొద్దున్న అన్నం శుభ్రంగా పీకదాకా తినడం, నేను అన్నం తినడం, ఎందుకు ఈ అబద్ధాలు? ఇలాంటివి అస్సలు మాట వరుస కూడా వాళ్ళు నిర్మలమతులు కారు, వాళ్ళు మలమతులు అవుతారు. అందువల్ల అమలమతులు ఎక్కడుంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. సత్కర్మ పరులు, సత్కర్మాచరణ చెయ్యండి, పవిత్ర కర్మనే చెయ్యండి, శాస్త్రములలో చెప్పిన కర్మలే చెయ్యాలి. విజ్ఞానం ఎక్కడుంటే అక్కడనే ఉంటాను, తపస్సు చేస్తే అక్కడుంటాను, దానపరులలో ఉంటాను, బ్రహ్మచర్య దీక్ష కలిగిన వాళ్ళలో ఉంటాను, ఇంద్రియ నిగ్రహం కలిగిన వాళ్ళల్లో ఉంటాను. ఇవన్నీ ప్రీతి నా వసించు ఎక్కలు, నా నివాస స్థానములు. నేను గ్యారంటీగా వీటిల్లో ఉంటాను.